ఇది మనకి ప్రధాన వార్త ఇవాళ. మేడ్చల్ షామీర్పేట వరకు మెట్రో రైలు పొడిగింపు. హైదరాబాదీయులకు న్యూ ఇయర్ గిఫ్ట్ ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వం. ప్యారడైజ్ నుంచి మేడ్చల్ వరకు ఇరవై మూడు కిలోమీటర్ల మేర మెట్రో పొడిగింపు. జేబీఎస్ నుంచి షామీర్పేట వరకు ఇరవై రెండు కిలోమీటర్ల మేర పొడిగింపు. మెట్రో కారిడార్లకు డిపిఆర్ తయారీకి green signal. Metro rail D N V S రెడ్డికి సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. యాక్చువల్గా ఇప్పుడు రాబోయే అన్నింటిలోకల్లా ఇది the best అవుతుంది ఖచ్చితంగా. మూడు నెలల్లో డిపిఆర్ సిద్ధం చేయించండి, హెచ్ఎంఎల్ను ఆదేశించిన సీఎం రేవంత్ రెడ్డి. నూతన సంవత్సరం సందర్భంగా ఉత్తర హైదరాబాద్ వాసులకు ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. రెండో దశలో భాగంగా మేడ్చల్ షామీర్పేట వరకు మెట్రో కారిడార్లు విస్తరించాలని నిర్ణయించింది. ఈ మార్గాలకు సంబంధించిన సమగ్ర ప్రాజెక్ట్ నివేదిక అంటే డిపిఆర్ రూపొందించాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. డిపిఆర్ మూడు నెలల్లో తయారు చేసి మెట్రో రైల్ ఫేజ్ టూ బిలో చేర్చి కేంద్ర ప్రభుత్వం అనుమతి కోసం పంపాల్సిందిగా సూచించారు. మెట్రో రైల్ రెండో దశను రెండు భాగాల్లో చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం ఇదివరకే నిర్ణయించింది. మొదట ఏలో భాగంగా ఐదు మార్గాలు చేర్చింది. అయితే వీటి డిపిఆర్ను రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించి అనుమతి కోసం గతేడాది కేంద్రానికి పంపిన విషయం తెలిసిందే. రెండోది బి భాగంలో శంషాబాద్ విమానాశ్రయం నుంచి ఫోర్త్ సిటీ వరకు మెట్రోను విస్తరించాలని ప్రతిపాదించారు. దీనికి సంబంధించిన డిపిఆర్ పనులు జరుగుతున్నాయి. ఈ భాగంలోనే మేడ్చల్, షామీర్పేట్ కారిడార్లను కూడా చేర్చి కేంద్రానికి పంపాలని తాజా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఏ ఏ మార్గాల్లో ఈ కొత్తగా చెప్పబోయే మెట్రో రైలు ఉంటుంది అంటే మనకి ప్యారడైజ్ మెట్రో స్టేషన్ నుంచి తాడ్బండ్, బోయినపల్లి, సుచిత్ర, కొంపల్లి, గుండ్లపోచంపల్లి, కండ్లకోయ, ఓఆర్ఆర్ ఎగ్జిట్ మీదుగా మేడ్చల్కు దాదాపు ఇరవై కిలోమీటర్ల మేర కారిడార్ పొడిగించాలని సీఎంకు హెచ్ఎంఎల్ఏ ఎండీ తొలుత వివరించారు. జేబీఎస్ మెట్రో స్టేషన్ నుంచి విక్రంపురి, కార్ఖానా, తిరుమలగిరి, లోతుకుంట, అల్వాల్, బొల్లారం, హకీంపేట, తూముకుంట ఓఆర్ఆర్ ఎగ్జిట్ మీదుగా షామీర్పేట వరకు ఇరవై రెండు కిలోమీటర్ల మేర కారిడార్ విస్తరించాలని సీఎంకు తెలిపారు. ఈ రెండు లైన్స్ కూడా విపరీతమైన బిజీగా ఉంటాయి. ఈ రెండు లైన్స్ కూడా చాలా అంటే చాలా మామూలు ట్రాఫిక్ ఉంది ఈ ప్రాంతాల్లో. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఈ ప్యారడైజ్ రూట్ కావచ్చు, లేకపోతే ఈ జేబీఎస్ రూట్ కావచ్చు, విపరీతమైన ట్రాఫిక్ ట్రాఫిక్ ఉంటుంది. ఈ మధ్య కాలంలో వచ్చిన వాటిల్లో ఇది the best project అవబోతుంది ఒకవేళ ఇక్కడ స్టార్ట్ అయితే కనుక. ఎందుకంటే మనకి ఇటువైపు అసలు ట్రాఫిక్ లేదు, మన సారీ ఇటువైపు అసలు మెట్రోనే లేదు మనకి. అలాంటి ప్రాంతంలో ఈ మెట్రో రావటం నిజంగా అటు ప్రాంత ప్రజలకు చాలా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈ ప్రాంతం నుంచి గతంలో ఎంపీగా ప్రాతినిధ్యం వహించానని, తనకి ఇక్కడ ట్రాఫిక్ సమస్యలు, కారిడార్ మార్గాలపై అవగాహన ఉందని ఈ సందర్భంగా సీఎం అన్నట్టు తెలుస్తుంది. విస్తరణ మార్గాల గురించి ప్రస్తుత మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్కు కూడా వివరించి ఆయన సూచనలు, సలహాలు తీసుకోవాలని ఆదేశించారు. ఇది కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో రెండు కారిడార్ల డిపిఆర్లను మూడు నెలల్లో పూర్తి చేయాలని సీఎం సూచించినట్లు హెచ్ఏఎంఎల్ఏ ఎండీ తెలిపారు. మెట్రో రెండో దశ ఏ భాగంలానే బి భాగాన్ని కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్త ప్రాజెక్టుగా రూపొందించాలని సీఎం ఆదేశించినట్టు చెప్పారు. డిపిఆర్ తయారీ, మంత్రిమండలి ఆమోదం అనంతరం కేంద్ర ప్రభుత్వ అనుమతి కోసం పంపించాలని సీఎం సూచించారని వెల్లడించారు. ఈ మేరకు డిపిఆర్ అనుబంధ డాక్యుమెంట్ల తయారీ చేపడుతున్నట్టు వెల్లడించారు. మెట్రో రైల్ తమ ప్రాంతానికి విస్తరించాలని ఉత్తర హైదరాబాద్ వాసులు కొంతకాలంగా ప్రభుత్వాన్ని కోరుతున్నారు. సాధనా సమితి పేరుతో పోరాటం చేస్తున్నారు. సీఎం తాజా నిర్ణయంపై వారు ఆనందం వ్యక్తం చేశారు. సో ఇప్పుడు మనకి రాబోయే మెట్రో ఫేజ్ టూలో పార్ట్ ఏలో ఉండబోయే ఈ రూట్స్, ఫస్ట్ ఇది నాగోల్ టు శంషాబాద్. ఇది పెద్ద రూట్ అనమాట, ప్రధానమైన రూట్ ఇదే. దాదాపు ముప్పై ఆరు కిలోమీటర్లు నడుస్తుంది నాగోల్ నుంచి శంషాబాద్కి. తర్వాత రాయదుర్గం నుంచి కోకాపేట నియోపోలిస్కి పదకొండు పాయింట్ ఆరు కిలోమీటర్లు, ఎంజీబీఎస్ నుంచి చాంద్రాయణగుట్టకి ఏడు పాయింట్ ఐదు కిలోమీటర్లు, మియాపూర్ టు పటాన్చెరు పదమూడు పాయింట్ నాలుగు కిలోమీటర్లు, ఎల్బీ నగర్ హయత్ నగర్ ఏడు పాయింట్ ఒకటి కిలోమీటర్లు. దీంట్లోనే పార్ట్ బి, ఇంకా ఇది డిపిఆర్ రూపొందించలేదు. వీళ్ళు అనుకుంటున్న దాని ప్రకారం శంషాబాద్ విమానాశ్రయం నుంచి ఫోర్త్ సిటీకి నలభై కిలోమీటర్లు, డిపిఆర్ తయారు చేయాల్సినవి ప్యారడైజ్ నుంచి మేడ్చల్ ఇరవై మూడు, జేబీఎస్ నుంచి షామీర్పేట ఇరవై రెండు కిలోమీటర్లు. సో ఈ ప్రాంతాల్లో ఇంకా డిపిఆర్ తయారు కాలేదు. కానీ ఈ ప్రాంతాల్లో మెట్రో కావాలని ఎప్పటి నుంచో డిమాండ్ వినపడుతుంది. ఈ ప్రాంతాల్లో మెట్రో రావటం వల్ల చాలా వరకు ట్రాఫిక్ సమస్య తగ్గే పరిస్థితి ఉంటుంది. ఇప్పటికే చాలామంది అనొచ్చు మెట్రోలు వచ్చినప్పటికీ కదా ట్రాఫిక్లో మార్పు లేదు అని, కానీ చాలా వరకు ట్రాఫిక్లో మార్పు వచ్చింది. ఇప్పుడు ఉదాహరణ గతంలో ఎల్బీ నగర్ నుంచి మనకి హైటెక్ సిటీ లేకపోతే నాగోల్లో పనిచేసే నాగోల్లో ఉండే ఒక వ్యక్తి మనకి నాగోల్ నుంచి హైటెక్ సిటీ వెళ్ళాలంటే మనకి బండి మీద వెళ్ళినా క్యాబ్లో వెళ్ళినా మినిమం గంటన్నర పడుతుంది. ట్రాఫిక్ టైంలో అయితే రెండు గంటలు కంపల్సరీ పడుతుంది. కానీ ట్రాఫిక్ ఉన్నా మెట్రో జనం పెరిగినా కూడా మనకి నాగోల్ నుంచి హైటెక్ సిటీ మన రాయదుర్గం వెళ్ళాలంటే గట్టిగా ఫార్టీ టు ఫిఫ్టీ మినిట్స్లో వెళ్ళిపోతున్నాం. ఫార్టీ మినిట్స్ సరే ఫిఫ్టీ మినిట్స్ వేసుకోండి, ఈజీగా వెళ్ళిపోతాం పరిస్థితి, ఎక్కడ ఆగకుండా ఒక నలభై నిమిషాలు వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. సో ఇప్పుడు దీంట్లో ప్రధానంగా వినపడుతున్న మరో డిమాండ్ ఏంటంటే ఈ మెట్రో రూట్లు పెంచుతున్నారు కానీ మెట్రోలో కోచ్ల సంఖ్య పెంచాలి, లేకపోతే మెట్రో నెంబర్లు పెంచాలి అని చెప్పి ప్రధాన డిమాండ్ వినపడుతుంది. ఎందుకంటే ట్రా మెట్రోలో జనం ఎక్కే వాళ్ళ సంఖ్య విపరీతంగా పెరిగిపోయింది. మనం దాదాపుగా తొమ్మిదిన్నర నుంచి పది గంటల సమయంలో ఒకవేళ మనం కనుక మెట్రో స్టేషన్కి వెళితే విపరీతమైన జనం, కనీసం ఒక కాలు పెట్టి నుంచోడానికి కూడా అక్కడ సాధ్యం కానంత పరిస్థితి ఉంటుంది అక్కడ. మరి చూడాలి, మరి ఈ కొత్త రూట్లతో పాటు రాబోయే కాలంలో ఈ మెట్రో సంఖ్య పెంచడం కానీ లేకపోతే మెట్రోలో కోచ్ల సంఖ్య పెంచడం కానీ ఏర్పాటు చేస్తారా అనేది కూడా ప్రజలందరూ ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నారు. మరి నూతన సంవత్సరంలో కొత్త రూట్ల అయితే ఎలా వచ్చిందో అలాగే కొత్త కోచ్ల సంఖ్య పెంచుతారని కానీ లేకపోతే కొత్త కొత్తగా మన ఎక్కువ ట్రైన్స్ పెంచుతారని కానీ ఒక వార్త వస్తుందని ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. తొందరలోనే ఆ వార్త కూడా రాబోతుందని ఆశిద్దాం మనం.